హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో భీమవరం స్టైల్లో chicken pickle ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకైతే ఇలా చికెన్ పికిల్స్ అవి పెడితే మాత్రం ఇంకా వాళ్ళకి పండగేనండి. కొంతమందికి ముక్కలేందే ముద్ద దిగదు అని అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాగా chicken pickle పెట్టేస్తే మాత్రం ఇంకా వాళ్ళతో గొడవే ఉండదండి. ఈ వీడియోలో చూపించిన విధంగా పెడితే కనుక ముక్కలే కాదండి, అసలు గ్రేవీ కూడా ఎవరు కూడా వదలరండి. అయితే ఇప్పుడు ఈ పికిల్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ చికెన్ అయితే 1 కిలో వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను బోన్స్ తోటే తీసుకున్నాను. ఇలా బోన్స్ లేకుండా ఓన్లీ మామూలు చికెన్ కూడా తీసుకోవచ్చు. బోన్లెస్ చికెన్తో కూడా దీనిని పెట్టుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అలా తీసుకోవచ్చు. ఇదైతే 1 కిలో చికెన్ అండి. ఈ చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీన్ని అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటేనే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనం ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. దీనిలోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అర స్పూన్ వరకు పసుపు, అలాగే పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అయితే మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. అలా ఎక్కువ వేస్తే మొత్తం పచ్చడి అయ్యి ఊరిన తర్వాత ముక్క తినేటప్పుడు బాగా ఉప్పగా అనిపిస్తుంది. ఇందులోంచి వాటర్ రావడం కోసం, అలాగే మరీ చప్పగా ఉండకుండా ఉండడం కోసం కొంచెం మాత్రమే సాల్ట్ వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం అంతా కూడా దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చి ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా దీనిని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి మాడిపోకుండా వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయే వరకు కూడా ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక నిమిషానికి మొత్తం ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా చికెన్ ఉడికించడానికి కానీ ఈ ప్రాసెస్కి మనం ఐరన్ కడాయిలు వాడకుండా ఉండడమే మంచిదండి. నాన్ స్టిక్ కానీ స్టీల్ వాటిలో కానీ చేసుకుంటే బాగుంటుంది. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు దీనిని వేరే పొయ్యి మీద పెట్టుకుని ఈలోపు మనం మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం 7-8 లవంగాలు, 4-5 యాలకులు, ఒక జాజికాయ, అలాగే జాపత్రి కూడా కొంచెం తీసుకోవాలండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నంత. అలాగే మరాఠీ మొగ్గ కూడా 2 లేదా 3 తీసుకోవాలి. దాల్చిన చెక్క కూడా ఈ విధంగా 2 అంగుళాల ముక్కను తీసుకోవాలి.
అలాగే స్టార్ పువ్వు అంటారు కదా, స్టార్ అనాస్, దానిని కూడా ఒకటి తీసుకోవాలి. ఇక్కడైతే నాకు ఫ్లవర్ లాగా లేదండి, విరిగిపోయింది. అలాగే నల్ల యాలకండి, ఇది కూడా ఉంటే ఒకటి వేసుకోండి. వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి ఆయిల్ వాడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్ వాడాను కాబట్టి మీకు చూడడానికి ఈ విధంగా ఆయిలీగా కనిపిస్తుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఇది పెద్ద టేబుల్ స్పూన్తో వేసుకుంటున్నాను, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అదే చిన్న స్పూన్ అయితే 2 స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే పావు స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ వేసుకోవద్దండి, పావు స్పూన్ అయితే సరిపోతాయి. అర స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. అలాగే అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వీటన్నిటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన కొలతలన్నీ కూడా 1 కిలో చికెన్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో ఎటువంటి మార్పులు చేయాల్సిన అవసరం లేదు. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకో పొయ్యి మీద పెట్టుకున్న చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అసలు ఏమీ లేకుండా మొత్తం కూడా ఈ విధంగా ఎగిరిపోవాలి మనకి. ఇప్పుడు దీనిని దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, అందుకోసం రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను డీప్ ఫ్రై కోసం క్యాస్ట్ ఐరన్ వాడుతున్నానండి. ఇది మనకి డీప్ ఫ్రై చేయడానికి కానీ ఫ్రై వరకు అంటే ఇందాక మసాలా దినుసులు ఫ్రై చేసాం కదా అంతవరకు ఓకే, కానీ అంతకుముందు బాయిల్ చేయడానికి కానీ చికెన్ని లేదా పచ్చడి కలపడానికి కానీ మీరు ఇలా ఐరన్ దాంట్లో అయితే అస్సలు చేయొద్దండి. చికెన్ని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఇక్కడ నేను పావు కిలో వరకు ఆయిల్ తీసుకున్నాను. 1 కిలో చికెన్ పచ్చడికైతే అరకిలో వరకు నూనె అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది ఫ్రై చేసుకోవడం కోసం పప్పు నూనె అంటారు కదా, నువ్వుల నూనె, దానిని కానీ లేదంటే వేరుశనగ నూనెని కానీ తీసుకోండి. నేనైతే ఈ విధంగా చికెన్ వేయించడానికి సరిపడినంత నూనె అయితే తీసుకున్నాను. మిగిలిన నూనెని తర్వాత మనం ఒకవేళ మన దగ్గర లేనిచో అది తర్వాత తీసుకొచ్చుకుని మనం దానిని కాస్త వేడి చేసి అప్పుడు దీనిలో కలుపుకోవచ్చండి. ఈ చికెన్ మొత్తం కలుపుకుంటూ కూడా అన్ని ముక్కలు కూడా ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యి గలగలలాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే ఆ తర్వాత ముక్కలు బాగా గట్టిగా అయిపోతాయి. ఇక్కడ చికెన్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారుగా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరి ఎక్కువగా అయితే ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు దీనిని తీసి పక్కన పెట్టుకోవాలి.
చికెన్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్ల వరకు వేసుకోవాలండి. అలాగే ఈ పచ్చడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి మనం వెల్లుల్లిపాయ ఎంత తీసుకుంటామో దానిలో సగం క్వాంటిటీ అల్లం తీసుకోవాలి. 100 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకుంటే దానిలోకి 50 గ్రాముల అల్లం తీసుకుని పేస్ట్ చేసుకోవాలి. అలా చేసుకున్న పేస్ట్ని 2 స్పూన్లు వేసుకుని ఈ నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం కూడా ఎక్కడ తడి పచ్చిదనం అనేది లేకుండా మొత్తం కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మామూలు చికెన్ పచ్చడికి అలాగే ఈ భీమవరం స్టైల్ చికెన్ పచ్చడికి మసాలాలు వేసే దగ్గర కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. ఈ విధంగా వేసుకుంటే ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది నూనె వేడిగా ఉంటుంది కాబట్టి కాస్త ఈ విధంగా ఇంకా పొంగుతున్నట్టుగా ఉంది. ఈ నూనె కాస్త చల్లారనివ్వాలండి. ఇది మరి పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ అనేది చూద్దాం. దీనిని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇది చల్లారి కాస్త గోరువేడిగా ఉన్నదండి. ఇప్పుడు దీనిలోకి మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దానిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను చేసి పెట్టుకున్న పౌడర్ అంతా కూడా వేసేస్తున్నానండి. ఇది 1 కిలోకి కరెక్ట్గా కొలత అనేది సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కారం వేసుకోవాలండి. నేనైతే 40 గ్రాముల వరకు కారం వేసుకుంటున్నా, ఎందుకంటే మాది కారం కాస్త ఎక్కువగా ఉంటుంది. కారం తక్కువ ఉన్నట్టయితే 50 గ్రాముల వరకు వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా 40 గ్రాముల వరకు ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు కాస్త తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. కాస్త ఉప్పు తగ్గినా మనం తర్వాత ఈ పచ్చడి టేస్ట్ చూసుకుని మళ్ళీ ఇంకొంచెం కలుపుకోవచ్చు. ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అన్నీ కూడా ఈ బౌల్లో నుంచి వేరే బౌల్లోకి మనం తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 4 నిమ్మకాయలను, మీడియం సైజ్ నిమ్మకాయలను తీసుకోవాలి. వాటిని రసం తీసుకుని దీనిలో కలుపుకోవాలి. మీకు పులుపు కాస్త తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ఎక్కువ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొక నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఈ చికెన్కి మొత్తం కూడా ఈ నిమ్మరసం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసుకుని 2 రోజుల వరకు పక్కన పెట్టేసేయాలండి.
ఇలా చేయడం వల్ల ఈ ఉప్పు, కారం అలాగే మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి పట్టి తినడానికి చాలా బాగుంటుంది. అలాగే దీనిని అప్పటికప్పుడు కూడా తినేసేయచ్చండి. ఇలా మనం 2 రోజుల తర్వాత ఒకసారి ఉప్పు కానీ పులుపు కానీ సరిపోకపోయినా, అలాగే నూనె సరిపోకపోయినా మనం కొంచెం కలుపుకోవచ్చు. నూనె అయితే కాస్త వేడి చేసి దీనిలో కలుపుకోవచ్చు. ఈ పచ్చడి బయట ఉంచితే 2 నెలల వరకు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 నెలల వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.